టీచర్ల బదిలీలలో నిబంధనలకు నీళ్ళు. టీచర్ల బదిలీలపై కూటమి ప్రభుత్వం కొత్త చట్టం తీసుకువచ్చింది. నలభై శాతం డిజేబిలిటీ, బ్లైండ్ కేటగిరీ వారిని ప్రిఫరెన్షియల్ కేటగిరీలో చూపించాలి. వారి విల్లింగ్ మేరకే బదిలీలు చేయాలి. వీటిని పరిగణలోనికి తీసుకోకపోవడం వల్ల వారు కోర్టుకు వెళ్లి స్టే తెచ్చుకున్నారు. అన్మ్యారీడ్ లేడీస్ కూడా ప్రిఫరెన్షియల్ కేటగిరీలో ఉండేవారు. కానీ తాజాగా కూటమి ప్రభుత్వం నలభై ఐదేళ్లు దాటిన తర్వాత ఐదు పాయింట్లు ఇస్తామంటున్నారు. ఇది కూడా సరికాదు. మహిళా ఉపాధ్యాయులకు ఉన్న వెసులుబాటును గౌరవించాలి అంటూ తెలియజేశారు ఎమ్మెల్సీ కల్పలతారెడ్డి. అలాగే మూడు వందల నలభై రెండు జీవో ప్రకారం స్టడీ లీవులో ఉన్న వారి పోస్టులను వేకెన్సీలుగా చూపించకూడదు. కానీ గతంలో ఎన్నడూ లేని విధంగా బదిలీల్లో ఆ స్థానాలను ఖాళీగా చూపుతున్నారు. కూటమి ప్రభుత్వం విద్యారంగంలో తీసుకువస్తున్న మార్పులు ఉపాధ్యాయులందరికీ ఆందోళనలు కలిగిస్తున్నాయని తెలియజేశారు.
ఈ టీచర్స్ ట్రాన్స్ఫర్స్ కూడా చట్టం తీసుకొచ్చారు. అయితే ఇది ఈరోజే రేపు జీవో వస్తుందన్నారు. ఆ టీచర్స్ను వాళ్ళ యూనియన్స్తో మాట్లాడి జీవోని రిలీజ్ చేస్తామన్నారు. కానీ ఈరోజు మేము గతంలో కూడా చెప్పాము, ఎందుకంటే ఇప్పుడు డిజబిలిటీ కానీ వాళ్ళకు ఉన్న వాళ్ళకు ఫార్టీ పర్సెంట్ ఉండే వాళ్ళకు ప్రిఫరెన్షియల్ కేటగిరీ ఉండాలని, కంప్లీట్గా బ్లైండ్ ఉన్న వాళ్ళు కూడా ప్రిఫరెన్షియల్ కేటగిరీలో వాళ్ళు ఉండాలని, వాళ్ళ విల్లింగ్ మేరకే వాళ్ళని చేయాలని మేము గతంలో కూడా చెప్పడం జరిగింది. ఆ రోజే మేము చెప్పాం, లీగల్ ఇష్యూస్ వస్తాయి, ఈ పాయింట్ను మీరు ఇచ్చేసుకోండి అని. కానీ అధికారులు ఎక్కడ వినకుండా ఈరోజు కోర్టుకు వాళ్ళు వెళ్ళారు, వాళ్ళ వాళ్ళు స్టే తెచ్చుకున్నారు. అదేవిధంగా మిగతా వాళ్ళు కూడా ఉన్నాయి. ఇక్కడ అన్మ్యారీడ్ లేడీ కూడా గతంలో వాళ్ళు ప్రిఫరెన్షియల్ కేటగిరీలో ఉండేవాళ్ళు, కానీ ఈసారి వీళ్ళేదో ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత ఫైవ్ పాయింట్స్ ఇస్తామన్నారు. అది తప్పు. ఎందుకంటే మహిళల మీద ఉన్న గౌరవాన్ని ఈ కూటమి ప్రభుత్వం కాపాడాలి. ఎందుకంటే మహిళలకు గతంలో ఈ పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పుడు మీరు దయచేసి మీ నా రిక్వెస్ట్ ఒకటే, మహిళలకు వాళ్ళను ప్రిఫరెన్షియల్ కేటగిరీలో వాళ్ళని తీసుకోండి. అదేవిధంగా ఇప్పుడు మూడు వందల మూడు వందల నలభై రెండు జీవో ప్రకారం స్టడీ లీవ్, యాక్చువల్గా ఎస్జిటీలు స్టడీ లీవ్ మీద ఉన్న వాళ్ళ వాళ్ళ వేకెన్సీస్ చూపించకూడదు. వాళ్ళ ఈరోజు ఈ ప్రభుత్వం, ఈ అధికారులు అత్యుత్సాహానికి వెళ్ళి ఏవైతే వీళ్ళు ఉన్నాయో వాళ్ళవి వేకెన్సీలో వేకెన్సీ ట్రాన్స్ఫర్స్లో వాళ్ళ ప్లేస్లు వేకెన్సీలో చూపిస్తున్నారు. అలా చూపించకూడదు. వాళ్ళకు కూడా ఇది ఎప్పుడు లేదు, గతంలో లేని విధంగా ఈరోజు ఇలాంటి పరిస్థితులు తీసుకురాకూడదు అనేది మా రిక్వెస్ట్. అట్లనే ఇంకా దాదాపు ఇప్పుడు సింగిల్ మామూలుగా ఎక్కడైనా కూడా ఈరోజు ఈ ఈ వీళ్ళు ఏదైతే ప్రైమరీని డెవలప్ చేస్తామన్నప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు మళ్ళీ ఈ పరిస్థితి అంతా తీసుకుంటే దాదాపుగా పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ప్రైమరీ స్కూల్స్ ఇప్పుడు సింగిల్ ప్రైమరీ స్కూల్స్ అవుతున్నాయి. ఇప్పుడు ఇంకా గతంలో పన్నెండు వేలు ఉన్నాయి, ఇప్పుడు ఇరవై వేలు అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు ఇవన్నీ కూడా టీచర్ సంఘాలతో మాట్లాడి వారికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఇంగ్లీష్ మీడియానికి ఒక పోరాటమే చేశారు. ఇప్పుడు ఉన్న ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ కూడా ఆ రోజు ఇంగ్లీష్ మీడియంని వ్యతిరేకించిన వాళ్ళే. కానీ ఈరోజు మళ్ళీ ఇంగ్లీష్ మీడియం తీసుకురావడం మేము స్వాగతిస్తున్నాం. అయితే ఇక్కడ తెలుగుకు కూడా ప్రయారిటీ ఇస్తూ ఇంగ్లీష్ మీడియం తీసుకురావాలి. ఎందుకంటే దాదాపుగా ఈరోజు తెలుగు మీడియంలో అరవై వేల మంది విద్యార్థులు మొన్న టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాశారు. కాబట్టి తెలుగు కూడా ప్రయారిటీ ఇస్తూ ఇంగ్లీష్ మీడియం కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ జీవోలు వీటన్నిటిని పరిశీలిస్తే ఈ మొత్తానికి ఈరోజు వీళ్ళు ఈ కూటమి ప్రభుత్వం ఈ విద్యారంగంలో తీసుకొస్తున్న ఈ మార్పులు చూస్తే ఈ వన్ వన్ సెవెన్ జీవోను మేము గొప్పగా రద్దు చేశాము, పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి జీవోలు తెచ్చామని గొప్పగా ఏదైతే చెప్పుకుంటున్నారో నాకు తెలిసి వీళ్ళు కొండనంతా ఎతికి ఎలుకను పట్టినట్టు ఏనుగును పట్టినట్టు ఫీల్ అవుతున్నారు. కానీ ఇది తప్పు. కాబట్టి వీళ్ళు ఏదైతే చెప్పారో ఇది ఖచ్చితంగా విద్యా ఉపాధ్యాయులకు న్యాయం చేయాలని కోరుకుంటూ thank you.